పరబలంబు చూచి ప్రాణరక్షణమున ఉరికి పారిపోవు పిరికి నరుడు. పరబలంబు చూచి ప్రాణరక్షణమున ఉరికి పారిపోవు పిరికి నరుడు. యముడు కుపితుడైన అడ్డమెవ్వండయా, యముడు కుపితుడైన, యముడు కుపితుడైన అడ్డమెవ్వండయా. విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. Seeing the foe and his force, if the fellow takes to his heels as a coward most shallow. Seeing the foe and his force, if the fellow takes to his heels as a coward most shallow, who can stop as a death in anger will follow? Who can stop as a death in anger will follow? పరబలంబు, ఇతరుల బలం చూసి, చెప్పాలంటే యుద్ధం అనుకోండి, యుద్ధంలో ఇతరుల బలం చూసి మనిషి ఏం చేస్తాడు? వాడి ప్రాణాన్ని వాడు రక్షించుకోవడం కోసం పారిపోతాడు కదా. ఇతరుల బలం చూసి ఇతడు అతని ప్రాణాన్ని రక్షించుకోవడం కోసము పారిపోతాడు. పారిపోవాలి కూడా చెప్పాలంటే. ఓకే, అన్నింటికంటే ప్రాణమే ఇంపార్టెంట్. అవతలవాడు బలవంతుడు అనుకోండి, మనము బలహీనమైతే అటాక్ చేయడం వేస్ట్ కదా. ఓకే, ఇతరులు బలవంతులు అయినప్పుడు వాళ్ళ బలం చూసి మనిషి ఏం చేస్తాడు? వాళ్ళ ప్రాణాన్ని అతను ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం పారిపోతాడు. యముడు కుపితుడైన అడ్డమెవ్వండయ. అదే యముడే, యముడు అంటే ఇక్కడ మృత్యువు అనుకుందనుకోండి, ఆపేదెవరు? మృత్యువు. మన మృత్యువును యముడుగా అనుకుంటాము. ఆ మృత్యువు అనుకుందనుకోండి మనల్ని వేసేయాలని, దాన్ని ఎవ్వరూ ఆపలేరు. Okay, thank you, thank you very much.